అది ఇది పుల్ల పట్టుకో, ఇంకా కింద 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 పడ పుల్ల పైకి చూసుకుని దాన్ని మెడకేసుకుని జాగ్రత్త. ఇగో ఈడ కూడా వెళ్తాయి. ఇగో ఎర్రలు, ఇది ఎర్రపోటు. ఈ కరెంట్ తీగ తమ్ముడు ఇదిగో. ఒరే ఈతాలి అప్పుడు ఇంత గడ్డి లేదు యాక ఈ మనిషి అవపడతలేడే
నీళ్ళు వస్తానే ఏపల్లి అవతల
ఏడా
ఆడ వారు బండి అయిన పైన
అప్పటికంటే న్యాయమే.
ఏమైనా కానీ నిలబడి రాకుండా
చూద్దాం, ట్రై చేద్దాం. అయితే దాని మీద కూర్చొని ఎత్తే కరెక్ట్ ఉంటుంది.
Hi, this is Srinu from J S S vlogs. ఇక చేపల కూర బలంగా తినాలనుకున్నప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఒక పాత పెంటగడ్డ చూసుకోవాలి, ఓ డొప్పెడు ఎర్రలు తోముకోవాలి, చాలా రెండు రవగాలాలు తీసుకొని ఇగో ఇట్లాంటి ఏరియాలకు మత్తట్లు పోసే కాడ లేకపోతే ఇక వాగులల్లో వంకలల్లో పోయి కూర్చున్నాం అనుకో, ఇక గ్యారెంటీగా చేపలు పడతాయి. ఇంటికాడ కాన్ఫిడెంట్గా చింతపులుసు నానేసుకొని కూడా రావచ్చు, అంత కాన్ఫిడెంట్గా చేపలు పడతాయి. ఇక ఇప్పుడు నేను పట్టే లొకేషన్ గోపన్న మత్తడి అంటారు. ఇక ఈడ ఎర్రలు తోముకొని ఈడ కనుక కూర్చున్నాం అనుకో జల్లలు గ్యారెంటీ పడతాయి. అంటే ఇప్పుడు కొంచెం నీళ్లు తేడాగా అయితే కొంచెం కొంచెం తక్కువ ఉంటాయి అనుకో, ఒక మురుకు నీళ్ళన్నప్పుడు మాత్రం ఏం పౌడు పడతాయి. మళ్ళీ అదేవిధంగా బంధం వాగాని ఉంటుంది, ఇక ఆడికి కూడా పోతాము, తర్వాత అది కూడా చూపిస్తా. ఇక అల్లనైతే రకరకాల చేపలు ఉంటాయి, ఇక ఆడ కూడా కంపల్సరీ కూర పట్టుకొని పోవచ్చు.
ఎల్లా
అది నాకంత అయితే ఒకవేళ
కొమ్ము జల్ల ఈ బాబతే, కాకపోతే ఇది చిన్నది, ఇది కొంచెం చిన్నది.
ఇగో చక్కని జల్ల. ఏ ఏ ఎందుకు ఇట్లా?
మురుకు నీళ్ళు ఇంటేనే జల్లలు బాగా పడతాయి. నీళ్లు బాగా తేటగా అయిపోయి జల్లలు పడతలేవు. వామ్మో, ఇంటికాడ ఏం లేదు ఇక చింతపండు నానే అని మరీ మరీ చెప్పొచ్చిన ఇక చేపలు పట్టకపోలేదు అనుకో ఏం లేదు, ఇజ్జత్ పోతుంది. మన ఇజ్జత్ కాపాడాలంటే బంధం వాగలకు పోవాల్సిందే మనం ఇక.
ఓకే రైట్, ఇది బంధం వాగంటారు దీన్ని. ఓకే, నైంటీ నైన్ పర్సెంట్ ఇలా ఎర్రలు తోముకొని కూర్చున్నాం అనుకో ఉత్తగా అయితే రాం. ఓకే రైట్, ఇలా ట్రై చేద్దాం. మొత్తం అయ్యే అర్థమైపోయింది.
కౌశ కౌశ.
ఎన్ని రోజులకి ఎన్ని రోజులకు చూస్తే కమిషను అబ్బా నీకు రావాలా? వామ్మ, ఒక కంశ పడ్డది. అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాంచి కంశ పట్టలే.
కౌశ.
అసలు తను మూడు పడితే కథ, ఏ అవసరం లేదు.
నేనేందో అనుకుంటాను అది
బుడగలకి తీయలే.
బుడిగలు ఇయ్యలే పాడియలే ఉత్తరే గుంజుకపోతాను.
చిన్నప్పుడు కౌశలు బట్టి ఒక తుంగపోస గుజుగుచ్చుకొని బా ఇంటికి ఎంత సంబరంగా వచ్చేది. అట్లాంటి కౌశలు జాతే లేకుండా పోయింది. కానీ ఆ కంశ ఇప్పుడు చూస్తానికి భలే సంతోషం అనిపిస్తుంది. ఆ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది కంశది.
అసలు నేను కూడా ఏదో అనుకుంటా, ఏదో మామూలు ఏదోలే.
ఇక అయ్యే ఇక ఉసుక బురకలు లేనట్టు నాకు తెలిసిల్లా.
తగ్గుతాయి ఎప్పుడు ఒకటి తగ్గుతాయి.
ఉంటే మామూలు అదే బురక కొంచెం కొంచెం
నీ అమ్మ కథ
భలే అది లక్కు అది
మరే ఎక్కడ లక్కు పరకకాలానికి ఇత్తదానికి నీ తల్లి
అది అగడో మెగడో అని ఉన్నది.
అగడు బిగుడు అని ఉన్నది కానీ
మింగుడు కూడా సరిపోని మింగింది. నేను అదే అనుకుంటాను.
యాకే కూర అయిందే, కూర అయింది.
అది గ్రేట్
అది దొడ్డుదే కంస,
పెద్దదేనా?
కంస దొడ్డుదే. ఇది ఆగదు కాలం.
ఊరి ఆపెరా కులా కులానికి సాపడుతుంది ఏంది అయ్యారా?
పాపరా
అట్లా అడుగుతున్నావు.
దీన్ని అల్లేస్తే అల్లేడు ఉంటుంది ఇది.
అదే
సంచి చేసిన ఆగనట్టే ఉంది ఇది. మళ్ళీ రప్ప రప్ప ఉరికే ఉరికే టైపు.
ఒకటి మీ అన్నను తెగ తక్కువ ఎక్కువ అంటాను, మీ మీ అన్నకంటే ఎక్కువ పెట్టాం. అన్నీ అయితే ఇప్పుడు ఇంటికాడ బిసిగానికి ఏమి లేదు. నాకు ఇంటికాడ ఒక బిసి ఉన్నది.
మరి ఇది బారేయకుండా అందులో ఎత్తే అయిపోగా.
చెప్పక తక్కువ మరి. కౌన్సిల్ ఎన్ని రోజులకి ఎన్ని రోజులకి కౌన్సిల్ పడతాను ఎక్కువ. దానికి కౌంశ కూర తినక అసలు ఇన్ని రోజులు. ఏం చేద్దాం కదా దానికి సంచ. రైట్, మంచిగానే పడి. ఎస్, ఖాళీ దొడ్డు కౌన్సిల్. ఓకే, చాలా రోజులు ఇట్లాంటి కౌన్సిల్. ఓకే.
రైట్, ఎన్ని పడ్డాయి చూద్దాం. కింద పోతే గైడ్లు అటు ఇటు ఉరుకుతట్టున్నాయి. రైట్, ఇంకా కౌశల్, ఇదో కంశ, ఇదో కంశ, జల్ల ఇదొకటి. ఇతలి పర్లేదు. ఒక పావు పాపెర. ఓకే, చాలా రోజుల తర్వాత కంశల్.
ఓకే, వీడియో నచ్చింది అనుకుంటానా? లైక్ చేసిన అయితే మర్చిపోవద్దు. పోత పోత గంట మీద చిన్న ఒక నొక్కు నొక్కిపోరి. Anyway, thank you for watching. Bye.